అనగనగా పశ్చిమ గోదావరి జిల్లాలో చిన్న గ్రామం ఉండేది. సంక్రాంతికి ముందు కోడి పందాలు, పేకాట, గుండాట ఆ గ్రామంలో పెద్ద ఎత్తున అక్కడ జరుగుతాయి. అది ఆ ఊర్లో డబ్బులు పెట్టి ఆడతారు. పరువు ప్రతిష్టల ప్రతిరూపంగా భావిస్తారు. ఆ గ్రామంలో వీరప్ప అనే షావుకారు ఉండేవాడు. అతని భార్య కౌసల్యతో పెద్ద బంగ్లాలో ఉండేవాడు. వీరప్ప వాళ్ళమ్మా నాన్నకి ఒక్కడే కొడుకు. కుటుంబానికి సమయం ఇచ్చేవాడు కాదు. అతని గెలుపు, డబ్బు అతనికి గర్వాన్ని తెచ్చింది. అతని కోడి రసంగిని ఓడించే కోడి ఈ భూమిలో పుట్టలేదు అని గర్వం. వీరప్పకి ఆ ఊర్లో జరిగే కబుర్లు, అక్కడి వాళ్ల గురించి పోటీ, పందాల గురించి కబురిచ్చే సత్తిపండు ఎప్పుడూ అతని వెంటే ఉండేవాడు. సంక్రాంతి పండుగ కొన్ని రోజుల ముందు సత్తిపండు కబురు తెస్తాడు. ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏం సత్తిపండు, ఏం కబురు తెచ్చావు?
అయ్యా, ఊరు చివరన కోడి పందాలకు సిద్ధం చేస్తున్నారు. సంక్రాంతి కోసం నా రసంగి సిద్ధంగా ఉందిరా. చుట్టూ సొంత భద్రత ఏర్పాటు చేశారట.
పోటీలో పాల్గొనే కోడ్ల గురించి చెప్పు.
కనుక్కొని చెప్తానయ్యా. ఒకరోజు వీరప్ప ఇంట్లో పనిచేసే చాకలి వీరప్ప భార్య కౌసల్య ఏడుస్తుండడం చూసి అడుగుతుంది.
అమ్మగారు, మీరేడద్దు. పుట్టే బాబుకి మంచిది కాదు. ఎందుకు ఏడుస్తున్నారు? నా భర్తను తట్టుకోవడం కష్టంగా ఉంది. రోజు రోజుకి ఎక్కువైపోతుంది. డబ్బుంది కానీ సుఖం లేదు నాకు. ఏం జరిగింది అమ్మగారు? గెలుపుతో వచ్చే గర్వం, కోపం, ఏదైనా డబ్బుతో కొనొచ్చు అనే ఆలోచన, తాగడం, పేకాట, కుస్తీల పోటీ, అదే ధ్యాస. ఇంట్లో సమయం గడిపే ఆలోచనే లేదు. నాకు సీమంతం చేసుకోవాలనుంది. నాకు తెలిసి ఒక స్వామీజీ ఉన్నాడు. అతను చాలా మందికి మంచి చేశాడు. మీరు వస్తానంటే తీసుకెళ్తాను. సరే అయితే వస్తాను.
అలా స్వామీజీ దగ్గరికి వెళ్ళిన కౌసల్య స్వామీజీకి అంతా వివరంగా చెప్పి వీరప్ప జాతకం ఇచ్చి అడుగుతుంది. అది చూసి స్వామీజీ అంటాడు, ఇతను చాలా అదృష్టవంతుడు. అతని జాతకం చాలా మంచి జాతకం. మంచి దారిలో తేవాలంటే ఓటమి రుచి చూపియాల్సిందే.
ఎలాగైనా భర్తను బాగు చేయండి స్వామీజీ.
నాకు తెలిసిన ఒకతను, తన పేరు రమణయ్య అని నెల్లూరులో ఉంటాడు. అతని జాతకంలో ఏది చేసినా గెలుపే. పందాలలో పట్టు బావుంది. ఈసారి జరిగే కోడ్ల పందానికి అతన్ని పోటీ చేయమని ఒప్పించు. అతని భార్య చనిపోయాక అతను మానేశాడు.
అలాగే స్వామీజీ.
చాకలి సహాయంతో కౌసల్య అతన్ని కలిసి ఒప్పించడానికి వెళ్తుంది. అక్కడ ఒక దుకాణంలో వెళ్ళి అడగ్గా అతను చెప్తాడు, రమణయ్య గ్రామంలో ఒక కోళ్ల వ్యాపారని, ఇంతకు ముందు కోళ్లను పందాలకు సిద్ధం చేసేవాడని, అతని భార్య చనిపోయినప్పటినుంచి వాటిని ఆపేశాడని, ఇప్పుడతను కోళ్లను పెంచుతూ ఒక్కడే ఉంటాడని, రమణయ్య పెంచిన కోళ్లను వాటి గుడ్లను దుకాణాలకు అమ్ముకుంటూ బ్రతుకుతున్నాడు. బాగా డబ్బు సంపాదిస్తున్నా గర్వం లేదు. మంచి పేరు ఉన్న మంచి మనిషి, మంచి మనస్సు. ఏదైనా అవసరం ఉంటే సహాయం కూడా చేస్తాడు అని చెప్పగా వాళ్ళిద్దరూ ఆచూకీ తెలుసుకుని రమణయ్య భవనానికి చేరుకుంటారు. ఇంటి ముందు కోళ్లకు దానా వేస్తూ కనిపిస్తాడు.
నమస్కారం రమణయ్య గారు.
ఎవరు మీరు? ఎందుకొచ్చారు?
నేను పశ్చిమ గోదావరి నుంచి మీ సహాయం కోసం వచ్చాను. స్వామీజీ పంపారు. మీరే నా సమస్యను పరిష్కరించగలరు.
అంత దూరం నుంచి వచ్చావు, నేను ఏమి చేయగలను?
ఈసారి మా గ్రామంలో జరిగే కోడి పందాల్లో మీరు పోటీ చేయాలి. తన ఓటమి తనను మారుస్తుందని స్వామీజీ చెప్పారు. అది మీరే చేయగలరని పంపించారు.
నేను కోళ్ల పందాలు మానేసి చాలా కాలమైంది. నాకు చెయ్యాలని లేదు.
తన కడుపులో ఉన్న బాబు గురించి సాయం చేయండి. మీ పుంజు పోటీ చేయాలి. మీ పుంజు గెలిస్తే నా ప్రయత్నం గెలిచినట్టు.
సరే, ఆలోచించి సాయంత్రం వరకు స్వామీజీకి కబురు పంపుతాను.
మర్నాడు పొద్దున్నే చాకలి కబురు తెస్తుంది.
అమ్మాయి గారు, రమణయ్య ఒప్పుకున్నాడు. ఎంత మంచి కబురు తెచ్చావు. ఇదంతా నీ వల్లే చేయగలిగాను. మీ ఉప్పు తింటున్నా, మీరు బావుంటే చాలమ్మాయి గారు. అంతా మంచిగా కావాలని కోరుకుంటున్నా.
పండుగ 2 రోజుల ముందు ఆ ఊరికి ఒక కబురు వస్తుంది. సత్తిపండు కబురుతో వెంటనే వీరప్ప దగ్గర వచ్చి అంటాడు, పండుగ దగ్గర పడింది, ఏం కబురు తెచ్చావు సత్తిపండు? అయ్యా, నెల్లూరు నుంచి నల్లకోడి కాకి పోటీకి దిగుతుందని తెలిసిందయ్యా. ఇంకా? ఆ కాకి రమణయ్య అనే వ్యక్తిదే.
సత్తిపండు, ఈసారి కూడా గెలుపు నా రంగు కోడి రసంగిదేరా.
అలాగే అయ్యా. రమణయ్య ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో ఉంటాడు. సంక్రాంతికి 5 రోజులుంది. తన కోడిని పందానికి సిద్ధం చేసే పనిలో పడతాడు. తన నల్ల కోడికి వేడి నీళ్లు, పసుపుతో స్నానం చేయిస్తాడు. బాదాం నూనె, నిమ్మ నూనె, జండూబాంతో మసాజ్ చేస్తాడు. పుంజు బలంగా ఉండడానికి పాలు, బాదం, జీడిపప్పు, ఖర్జూరాలతో చాలా జాగ్రత్తగా పెంచుతూ ఉంటాడు. రమణయ్య కోడి, అదే కాకి, యుద్ధానికి సిద్ధంగా ఉంది.
సంక్రాంతి పండుగ వచ్చింది. రమణయ్య స్వామీజీ ఆశీర్వాదం తీసుకుని ఊరి చివారన కోళ్ల పందెం నిర్వహించే దగ్గరికి చేరుకుంటాడు. చుట్టూ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇతరులు దాడి చేయకుండా పందెం రాయుళ్లకు ఆహ్వానం పలికారు. ఆ పందెం తెలుసుకుని ఒక్కొక్కరిగా కోడి పందాల మీద డబ్బులు పెట్టడానికి జిల్లా నలుమూలల నుంచి జనాలొచ్చారు. పందెం రాయుళ్లు కోళ్లను బరిలోకి దించారు. అక్కడికొచ్చిన పందెం పెట్టిన ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఒరే, ఎప్పుడూ గెలిచే నా రంగు కోడి రసంగి మీద 10,000 రూపాయలు. ఏమోరా, నేను మాత్రం నా పందెం నెల్లూరి నల్లకోడి కాకికే 15,000 రూపాయలు అంటూ పందెం కడుతూ ఉంటారు. వీరప్ప ఇంకా రమణయ్య ఇద్దరూ వాటి మీద పందెం కట్టిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ఇద్దరు ఒకరితో ఒకరు డబ్బులు దేని మీద పెట్టాలని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, నెల్లూరు రమణయ్య కోళ్లను బాగా పెంచుతాడు. నల్లకోడి బాగా ఆడుతుందిరా, పెట్టిన రూపాయి ఎక్కడికి పోదు. అది వీరప్ప వింటాడు. రమణయ్య కోడిని చూడటానికి ఆడటానికి జనాలు ఉత్సాహం చూపిస్తున్నారు. వీరప్పన్ కోడి ఓడిపోయేలా ఉందని గమనించి సత్తిపండుని పిలిచి అంటాడు, వెళ్ళి నల్లకోడి ఓడిపోవడానికి ఎంత డబ్బు కావాలో అడుగు. అలాగే అయ్యా, అడిగి చూస్తాను. సత్తిపండు రమణయ్య దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏం తీసుకుంటారో ఓడిపోవడానికి?
ఏమివ్వగలవు?
మా అయ్యగారు అడుగుతున్నారు, ఎంత కావాలో చెప్పండి.
అయితే నా సమయం, నా డబ్బు, పోటీలో ఖర్చు చేసిన నా సమయం నాకు తిరిగి ఇవ్వగలరా?
సత్తిపండు తలగోకుతూ మనసులో అనుకుంటాడు, ఈడో తెంగరోడ్లా ఉన్నాడు అని వెళ్ళి వీరప్పంతో చెప్తాడు. ఖర్చు చేసిన సమయం కావాలటయ్యా. అర్థమయ్యేలా చెప్పు సత్తిపండు. తన సమయం డబ్బట. కోడి పోటీ మొదలైనప్పటి నుంచి ఖర్చు చేసిన సమయం అవ్వమంటున్నాడు. వెటకారమా, నేనే వెళ్తా అని వెళ్ళి డబ్బు చూపిస్తాడు. ఓడిపోమ్మని సైగ చేస్తాడు. రమణయ్య అంటాడు,
నేను నీకు అమ్ముడు పోయేవాణ్ణి కాదు తమ్ముడు. డబ్బుతో నా సమయాన్ని ఇవ్వగలవా?
మర్యాదగా ఓడిపో.
మర్యాదగా తెలుసుకో. అటు చూడు, నా కాకి గెలిచింది.
అందరి చప్పట్లు సంతోషాన్ని చూసి వీరప్పన్ తల పట్టుకుంటాడు. వీరప్పన్ కోపంతో సత్తిపండుని పిలిచి అంటాడు, వెళ్ళి రసంగిని అమ్మేసేయ్.
సత్తిపండు, నాకిచ్చేయి, నేను తీసుకెళ్తాను.
వీరప్పన్ ఓటమి తట్టుకోలేడు. కోపంతో మందుబాటిలు తీసి తాగడం మొదలు పెడతాడు. రమణయ్య అది చూసి వీరప్పంతో అంటాడు,
ఆటలో ఓడిపోతే పర్వాలేదు, మళ్ళీ ఆడొచ్చు. సమయం పోతే మళ్ళీ రాదు. నువ్వు నాకు నీతులు చెప్పకు, వెళ్ళిపో. నేను అనుభవంతో చెప్తున్నాను. నేను సమయానికి నా భార్య దగ్గర లేకపోవడం వల్ల నా భార్యను పొట్టన పెట్టుకున్నాను. సమయాన్ని, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఒక్క నిమిషంలో ఏదైనా జరగచ్చు. ప్రాణాలని, ప్రేమని, కుటుంబాన్ని డబ్బుతో కొనలేవు. నేను అన్ని సౌకర్యాలు ఇచ్చాను నా వాళ్ళకి, నా భార్యకి. నాకేం చెప్పకు, నేనేం చేయాలో నాకు చెప్పకు, నీ పని చూసుకో అని తాగుతుంటాడు. నీకేవైనా అయితే మొదట నీ కుటుంబం బాధపడుతుంది అని తాగి ఉన్న వీరప్పని ఓదార్చి సత్తిపండు సహాయంతో వాళ్ళింటికి చేరుకుంటాడు. తాగి ఉన్న వీరప్పని రమణయ్య వెళ్ళి పడుకోబెట్టి అంటాడు, నీ భర్త బాగానే ఉన్నాడు, కంగారు పడకు అని వివరంగా జరిగిందంతా చెప్తాడు. కౌసల్య విషయమంతా విన్నాక అంటుంది,
నేను మీకు ఏమివ్వగలను? నేను మీ రుణం ఎలా తీర్చగలను?
నీ కోడి రసంగిని నేను తీసుకువెళ్తున్నాను. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. సంక్రాంతి పండుగ భోజనం చేసి వెళ్తా అని భోజనం చేసి ఇక బయలుదేరుతాను అని రమణయ్య వెళ్తూ డబ్బులు కౌసల్య చేతిలో పెట్టి, పుట్టే బాబుకేదైనా కొనివ్వు చెల్లెమ్మా అని ఇచ్చిన మాట నిలబెట్టుకుని తనతో నల్లకోడి కాకి, రంగుకోడి రసంగితో సెలవు తీసుకుంటాడు. వీళ్ల ప్రయత్నం వీళ్ల మధ్యనే రహస్యంగా ఉండిపోతుంది.